హాయ్ అండి, ఈరోజు నేను పితికి పప్పు కూర చేశాను. ఇదైతే ఎంత బాగుంటుందో చపాతి కానీ రైస్ కానీ చేయడం ఈజీనే, కానీ ఆ గింజల్ని పొట్టు తీయడమే కొంచెం ప్రాసెస్ పడుతుంది అంతే. నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ఇక్కడ పితికి పప్పు కావాల్సినవన్నీ తీసుకున్నాను. ఇవి చూసారు కదా, నేను అనప గింజల్ని ఒక నైట్ అంతా నానబెట్టేసి వాటి పొట్టుని తీసేసాను. ఈ విధంగా కొంచెం ముదురు గింజలు అయితే బాగుంటుంది టేస్ట్. ఇక్కడ దీనికి ఒక మూడు టమోటాలు తీసుకున్నాను. అలాగే ఇక్కడ కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, వెల్లుల్లిపాయలు, సన్నగా కట్ చేసిన ఆనియన్స్ ఒక టూ తీసుకున్నాను. మీడియం సైజ్ సరిపోతుంది. ఇదంతా ఒక హాఫ్ కిలో పప్పుకైతే సరిపోతుంది. ఇక్కడ ఒక కడాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఆవాలు కొద్దిగా చిటపట అయిన తర్వాత జీలకర్ర కొద్దిగా వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ ఏం పట్టదు ఈ కర్రీకి అయితే. అది కొంచెం ఫ్రై అయినాక వెల్లుల్లిపాయలు కొద్దిగా దంచి వేసుకోండి, కట్ చేయకుండా. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా సన్నగా కట్ చేసుకున్నాను కదా, అందులో కొద్దిగా సాల్ట్ వేసి కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ కొంచెం ఎక్కువ పడుతుంది కర్రీకి. తర్వాత కరివేపాకు కూడా అంతే, కరివేపాకు ఎప్పుడైనా సరే ఆయిల్లోనే ఫ్రై చేయాలి. తర్వాత సన్న కట్ చేసాం కదా టమాటో ముక్కలు, ఆ వాటిని కూడా ఇందులో వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఈ విధంగా ఉడికించండి, సరిపోతుంది. ఇక్కడ మెయిన్ ఈ కర్రీకి టమోటా వల్లే టేస్ట్ వస్తుంది. ఎక్కువ ఇక్కడ మసాలాలు ఏవి వాడం కాబట్టి. దీన్ని కొన్ని ఊర్లలో తీకురాకు అని కూడా అంటారు, పితికి పప్పు తీకురాకు అనేసి. మా సైడ్ అయితే అలాగే పిలుస్తారు, అత్త వాళ్ళ సైడు. అమ్మ వాళ్ళ సైడ్ అయితే పితికి పప్పు అంటారు, అంతేగాని తీకురాకు అని చెప్పరు. అది కొంచెం ఉడికిపోయిన తర్వాత ఈ పితికి పప్పును కూడా ఇందులో వేసేసి కొద్దిగా సాల్ట్ వేసి ఫ్రై చేయండి. ఇలా చేస్తేనే ఆ పప్పుకి కొంచెం ఉప్పు అనేది పడుతుంది. అలాగే కొంచెం పసుపు వేసి ఈ విధంగా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇదైతే చాలా అంటే చాలా త్వరగా ఉడికిపోతుంది ఈ పప్పు, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇప్పుడు సీజన్ కాబట్టి ఎక్కడ చూసినా బాగా దొరుకుతుంది. ఇదంతా ఒక ఐదు నిమిషాలు ఇలా ఉడికించండి. ఆ టమాటా పులుపు, ఉప్పు అనేది బాగా పడుతుంది వాటికి. ఈ తర్వాత ఇక్కడ ధనియాల పొడి వన్ స్పూను, కారం కూడా వన్ స్పూన్ అలా వేసుకున్నాను. మీకు కావాలంటే కొంచెం ఎక్కువగా వేసుకోండి, కారం ఎక్కువ కావాలంటే. అంతేనండి. ఇదంతా ఒక రెండు నిమిషాలు మళ్ళీ ఈ విధంగా ఫ్రై చేసుకొని, ఇది పొడి వేసినప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టండి, లేదంటే అడుగు అంటుతుంది. ఈ రెండు నిమిషాలు ఇలా ఆయిల్ సపరేట్గా వచ్చే వరకు ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా అంటే ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేయద్దండి. ఇది కొంచెము ముద్దగా ఉంటేనే బాగుంటుంది, అంటే దగ్గరగా ఉంటేనే కూర బాగుంటుంది. ఇక్కడ నాకు సాల్ట్ తక్కువ అనిపిస్తే ఇంకొంచెం వేసుకున్నాను, అంతేనండి. ఇలా ఒకసారి కలుపుకొని ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత క్లోజ్ చేసుకొని ఉడికిస్తే సరిపోతుంది. ఇది చాలా త్వరగా ఉడికిపోతుంది. ఇక్కడ ఆయిల్ కూడా సపరేట్గా వచ్చేసింది కదా. ఈ విధంగా ఉండాలి గ్రేవీ అనేది, మరీ నీళ్ళగా ఉండకూడదు. అందుకే దీన్ని తీకురాకు అంటారు. కొంచెం దగ్గరగా వస్తుంది ఇది కర్రీ అనేది, నీళ్ళగా ఉండదు.
ఆల్మోస్ట్ ఇంకా కర్రీ రెడీ అయిపోయింది అనేటప్పుడు శనగింజల పొడి ఉంటుంది కదా, అదొక రెండు స్పూన్లు వేసుకున్నాను. అలాగే కొత్తిమీర కూడా కొంచెం ఎక్కువగా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అంతేనండి, ఇదంతా ఒక రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకొని, ఫ్రై అని కాదు కొద్దిగా ఇలా కలుపుకుంటూ ఉడికిస్తే చాలు, చాలా దగ్గర పడిపోతుంది. గ్రేవీ కూడా బాగా చిక్కబడింది కదా, ఈ శనగింజల పొడి వేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ గింజలు కూడా ఎంత బాగా ఉడికిపోయాయో, అలా అంటేనే చాలు మెత్తగా అయిపోతుంది. కరెక్ట్గా ఈ ప్రాసెస్ అంతా ఒక పదహైదు నిమిషాలు అయిపోతుంది కర్రీ చేయడము. చాలా అంటే చాలా బాగుంటుంది. చపాతీకి అయితే ఇది బెస్ట్ కాంబినేషన్ అని చెప్పచ్చు. చాలా బాగుంటుంది కూడా, హెల్త్కి చాలా మంచిది ఇది. ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చితే లైక్ చేయండి.